Hi friends, welcome to Kushi YouTube channel. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ కావాలంటే ప్రతి ఒక్క రైతు ఏం చేయాలంటే వాళ్ళ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రతి ఒక్క రైతు అప్లై చేసుకొని ఉండాలి. అదేవిధంగా పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన అమౌంట్ అనేది 90,000 రూపాయలు అయితే ప్రతి రైతు ఖాతాలో జమ అయ్యేందుకు కీలక నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. వీడియోలోకి వెళ్ళి మొత్తం వివరాలను అయితే తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కే నోటిఫికేషన్ రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ అందాలంటే ఇప్పుడే ప్రతి ఒక్కరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని అయితే షేర్ చేయండి. ఎందుకంటే వారు కూడా ఈ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుంటారు. మనం మీకు ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాల్లోకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా జమ కావాలంటే ప్రతి ఒక్కరూ వారి గ్రామ వార్డు సచివాలయంలో కానీ లేదా రైతు భరోసా కేంద్రంలో కానీ అప్లై చేసుకొని ఉండి ప్రతి ఒక్కరూ సకాలంలో తీసుకున్న రుణానికి వడ్డీని తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి పట్టా పాస్బుక్ మరియు గోల్డ్ లోన్ సంబంధించిన డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాల్లో జమ కాబోతున్నట్లు మన ఎలక్షన్ కమిషనర్ గారు ప్రత్యేకంగా మాట్లాడుతూ ప్రతి రైతుకి వెల్లడించడం జరిగింది. అంతేకాకుండా సకాలంలో తీసుకున్న రుణానికి ప్రతి ఒక్కరూ వడ్డీని అయితే తిరిగి చెల్లించి ఉండాలని, అలా తిరిగి చెల్లించి ఉన్న ప్రతి ఒక్క రైతుకి రైతు రుణమాఫీ డబ్బులు అనేవి నేరుగా వారి ఖాతాలో జమ అయిన వెంటనే ప్రతి ఒక్క రైతుకి ఈకేవైసీ ఈక్రాకు సంబంధించిన డిజిటల్ మెసేజ్లు మరియు భౌతిక రసీదులన్నింటినీ కూడా అందజేయడం అయితే జరుగుతుందని ప్రత్యేకంగా వెల్లడించడం జరిగింది. ఈకేవైసీలో ఈ క్రాప్లో ప్రతి ఒక్కరూ నమోదై ఉన్న ప్రతి ఒక్క రైతుకి సకాలంలో తీసుకున్న రుణానికి ప్రతి ఒక్కరికి ఇప్పుడు అమౌంట్ అనేది క్రెడిట్ అయిన వెంటనే ప్రతి ఒక్కరికి అమౌంట్ అనేవి నేరుగా డబ్బులు అనేవి జమ కాబోతున్నట్టు తెలియజేశారు. సో చూసారా ఫ్రెండ్స్, ఏపీ గవర్నమెంట్ నుండి వచ్చే ఎటువంటి చిన్న అప్డేట్ అయినా మెసేజ్ అయినా వెంటనే మీ మొబైల్కి అందాలంటే ప్రతి ఒక్కరూ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.